పిల్లలేమో స్కూల్కి వెళ్ళి ఎప్పుడు వదులుతారా బాబు, ఎప్పుడు ఇంటికి పరిగెత్తుదామా అని వాళ్ళు ఎదురు చూస్తాడు. ఎందుకని మమ్మీ డాడీని కలుసుకోవాలి, వాళ్ళతో స్పెండ్ టైం స్పెండ్ చేయాలని. కానీ మేమైతే ఆదివారం ఎప్పుడు వస్తుందా, మిమ్మల్ని అందరినీ ఎప్పుడు చూస్తామని ఎదురు చూస్తూ ఉంటాం. హల్లెలూయా, హల్లెలూయా. శుక్రవారం కొన్ని కొన్ని కనపడతా ఉంటాయి ముఖాలు, శనివారం మరీ తక్కువ ముఖాలు కనబడతాయి, ఆదివారం మాత్రం అందరినీ మేము కలుసుకునే సమయం కాబట్టి చాలా సంతోషిస్తూ ఉంటాం. మీ అందరితో కూడా కలిసి దేవుని ఆరాధించడం నిజంగా గొప్ప భాగ్యం, దేవుడిచ్చిన కృప. వాక్య భాగంలోనికి వెళదాం. మన ఎదుట ఉన్న సమయాను సమయానుకూలంగా కొన్ని మాటలు ధ్యానం చేసుకొని ముందు కొనసాగుదాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఒకటి నుంచి
ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టి పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించేవాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము.
ఆ ఉమ్, ఆ ఉమ్, ఆ ఆ ఆ ఆ తన ఎదుట ఉంచబడిన ఆనందం కొరకై అవమానము నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై.
ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానము నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు.
అందరు తీసారండి, చూస్తున్నారా? ఇలాగ ఒక పాస్టర్ గారు, అమ్మ ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం తీయండి, మొదటి వచ్చిన చదవండి. పాస్టర్ గారు ప్రకటన గ్రంథం నా అధ్యాయం లేదండి అందంట. ప్రకటన గ్రంథం ఎన్ని అధ్యాయాలు ఉంటాయి? ఆ ఇరవై రెండు అధ్యాయాలు. కానీ ఆమె దాంట్లో ఎన్ని పేజీలు ఉన్నాయి? పంతొమ్మిది వరకే ఉన్నాయంట. ఆ దాంట్లో పేజీలు లేకపోతే పాస్టర్ గారు ఇరవై అధ్యాయమే లేదు, మీరు సరిగ్గా చూసుకోండి. మరి మీ అందరికీ హెబ్రీ రాసిన పత్రిక పేపర్లు ఉన్నాయా? ఒకవేళ లేకపోతే కొత్త బైబిల్ కొనుక్కోండి, చాలా సంతోషం. మనం చదువుకున్న లేఖన భాగం హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండు అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాల వరకు చదువుకున్నాం. చదవబడిన లేఖన భాగంలో మొట్టమొదటి వచనంలో చూస్తే, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించినందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి. మొదటి లైన్లో ఇంత గొప్ప సాక్షి సమూహము. ఏంటి ఆ సమూహము? ఎవరు ఆ సమూహం అంటే, హెబ్రీయులకు రాసిన పత్రికకు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక అధ్యాయం ఉన్నది. ఆ అధ్యాయానికి ఒక ప్రత్యేకమైన పేరు ఉంది. ఏంటంటే విశ్వాస వీరుల పట్టిక. ఏంటిదండి? విశ్వాస వీరుల పట్టిక. ఎన్నో అధ్యాయం అది? ఎన్నో అధ్యాయం అది హెబ్రీయులకు రాసిన పత్రికలో? పదకొండో అధ్యాయం. హెబ్రీయులకు రాసిన పత్రికకు చాలా విశిష్టత ఉంది. దానిలో ఉన్న పదకొండో అధ్యాయంకు ఉన్న ఒక ప్రత్యేకమైన పేరు ఏంటంటే విశ్వాస వీరుల పట్టిక. ఈ విశ్వాస వీరుల పట్టిక అక్కడ నుంచి విశ్వాసులందరి గురించి కూడా రాస్తూ ఒకసారి తీసి చూడండి.
ఆమ్, పదకొండు నుంచి చూస్తే విశ్వాసం బట్టి శారాయు వాగ్దానం ఇట్లాగా ఒక్కొక్క పేరు స్టార్ట్ అయ్యి ఆఖరి వరకు కూడా విశ్వాస వీరులందరి గురించి కూడా వివరించబడతా ఉంది. వారు ఏ విధంగా దేవుణ్ణి ఆరాధించారు, వారు ఏ విధంగా అనేక శ్రమలు పొందుకున్నారు, వారు ఏ విధంగా వాటిలో జయాన్ని పొందుకున్నారు, ఏ విధంగా విశ్వాసంతో ఎదుర్కొన్నారు, జయాన్ని పొందుకున్నారు, జయ జీవితాన్ని జీవించారన్న మాటలు మనం అక్కడ చూస్తున్నాం. అయితే ఈ పదకొండో అధ్యాయంలో విశ్వాస వీరులందరి గురించి కూడా వివరిస్తూ పన్నెండు అధ్యాయంలో మొదటి వచనంలో అంటున్నాడు, ఇంత గొప్ప సాక్షి సమూహము ఎవరిని ఆవరించిందట? మనలను మేఘము వలె ఆవరించి ఉన్నందున. అంటే ఆ తర్వాత అంటున్నాడు మనము కూడా. ఏంటంట? మనము కూడా. ఏంటి మనము కూడా అంటే, వాళ్ళు ఆ పదకొండు అధ్యాయంలో ఎంత చ- ఇంతమంది గురించి మనం చదువుతున్నాం కదా, ఇంతమంది గురించి మనం వివరంగా మాట్లాడుకుంటున్నాం కదా, ఆహా ఆ భక్తుడు ఇంత గొప్పవాడా, శారా ఇంత ఆశీర్వాదం పొందుకుందా, లేదంటే యాకోబు దేవునితోనే పెనుగులాడాడా, యోసేపు పాపాల నుంచి పారిపోయాడా, దావీదు దేవుని హృదయాన్ని, ఇట్లా వాళ్ళ గురించి గొప్పలు మాట్లాడుకోవడం కాదు, కానీ నీవు కూడా అనే మాటని ఇక్కడ సూచిస్తా ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. చేతులు తెచ్చారండి, పైకెత్తి చెప్పాలి హల్లెలూయా. ఆ, నీవు కూడా అంటే మనము కూడా. ఏంటి మరి మన పైన ఉన్న బాధ్యత ఏంటంటే, బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది, నీవట లోకానికి వెలుగై ఉన్నా. You are the light of the world, you are the salt of the world. అంటే మనం లోకానికి ఉప్పు అయి ఉన్నాము, లోకానికి వెలుగై ఉన్నాము. వెలుగు యొక్క బాధ్యత ఏంటి? ఆరిపోయి ఉండడమా, వెలగకుండా ఉండడమా, మూలన పెట్టి ఉండడమా, ప్యాక్ చేసి ఉండడమా? వెలుగు బాధ్యత ఏంటి? ప్రకాశించాలి, వెలుగునివ్వాలి, దారి చూపించాలి. అలాగే ఉప్పు బాధ్యత ఏంటంటే రుచినివ్వడం, లేదంటే దాని యొక్క గుణమును వ్యక్తపరచడం. దేవుడు అంటున్నాడు, నీవు కూడా లోకానికి వెలుగు, నీవు కూడా లోకానికి ఉప్పు. మరి నీ క్రియలు ఎక్కడా? మరి నీ సాక్ష్యం ఎక్కడా? మరి నీ జీవితం ఎక్కడా? అంటే ఈ పన్నెండో అధ్యాయంలో రాయబడుతుంది, ఇంత గొప్ప సాక్షి సమూహం ఆవరించి ఉంది కదా, వీరిని కూడా మనం మాదిరిగా చేసుకుంటూ, వీరి గురించి ధ్యానం చేసుకుంటూ, వీరిని మనం ముందుగా పెట్టుకొని నీవు కూడా అంట ఒక మంచి సాక్ష్య జీవితాన్ని కలిగి ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. పిల్లలు రెండు చేతులు పైకి చెప్తారా హల్లెలూయా? నీవు కూడా ఒక మంచి సాక్ష్యాన్ని కలిగి ఉండాలి. సాక్ష్యాన్ని కలిగి ఉండాలంటూ ఇక్కడ ఇచ్చిన కొన్ని లక్షణాలు ఇస్తున్నాడు. సాక్షి సమూహము కలిగి ఉండవలసిన లక్షణాలన్నీ ఇక్కడ కూడా రాయబడి ఉన్నాయి. కొన్నింటిని క్లుప్తంగా వివరించి నా మాటలు ముగిస్తాను. అయితే సాక్షిగా బ్రతకడం అంటే చాలా మందికి చాలా కష్టమైన పని. ఇష్టమైన పని, కష్టమైన పని? ఆ?
ఇష్టమైన పని. కొంతమందికి కష్టం అయి ఉండొచ్చు. ఎందుకనంటే అమ్మా, దేవుడు నమ్ముకొని ఎవరికన్నా చెప్పాలనుకో, ముందు నువ్వు చూసుకో. First look at yourself. నువ్వు చూసుకో. నువ్వు అబద్ధాలు ఆడుకుని ఉంటున్నావా నాకు చెప్తున్నావు, నువ్వు సినిమా చూడకుండా ఉంటున్నావా నాకు చెప్తున్నావు, నువ్వు బూతులు మాట్లాడుకుని ఉండగలుగుతున్నావా నాకు చెప్తున్నావు, నువ్వు యథార్థంగా బ్రతకగలుగుతున్నావా నాకు చెప్తున్నావు, నువ్వు నీతిగా ఉండగలుగుతున్నావా నాకు. అంటే మనం ఎవరికైనా చెప్పాలంటే నన్ను ప్రశ్నిస్తారేమన్న ఒక భయంతో చాలా మంది సాక్షిగా బ్రతకకుండా మూల నుండిపోతున్నారు. అయితే దేవుని చిత్తం అది కాదండి. దేవుని యొక్క ఉద్దేశం, దేవుడు నీ కొరకు శ్రమపడి నీ కొరకు ఆయన జీవితాన్ని ధారపోసింది. నువ్వేదో రక్షణ పొంది ఆదివారం వచ్చి భజన చేసుకుంటూ చక్కగా నువ్వు మేలు పొంది తృప్తి చెందేసి ఇంట్లో కూర్చొని వండుకోవడం, తినడం, పడుకోవడం, వండుకొని తినడం, పడుకోవడం, ఇది కాదు దేవుని చిత్తం. నీ విషయంలో ఆయనకు ఒక ప్రణాళిక ఉంది, నీవు ప్రకాశించాలి. నీ విషయంలో ఒక ప్రణాళిక ఉంది, నువ్వు రుచినిచ్చే విధంగా ఉండాలి. అంటే అనేక సమస్యలు వస్తాయి, అనేక శ్రమలు వస్తాయి. చూడండి, యేసుక్రీస్తు ప్రభు వారు పన్నెండు మంది శిష్యులను ఏర్పాటు చేసుకున్నారు. పన్నెండు మంది శిష్యులను ఏర్పాటు చేసుకొని భూదిగంతముల వైపు అటు ఒకరు ఇటు ఒకరు ఇటు ఒకరు పంపించారు. తోమా గారు మన భారతదేశానికి వచ్చారు. అయితే ఈ సువార్త ప్రకటించడం కోసమే వారు ఉన్న వదిలిపెట్టేశారండి. ఈ శిష్యులుగా ఉన్న వాళ్ళు వారి కుటుంబాన్ని వదిలేశారు, వాళ్ళ వృత్తిని వదిలేశారు, వారి జీవితాన్ని ధారపోశారు, దేవుని కోసం సమస్తాన్ని త్యాగం చేశారు. త్యాగం చేసి సేవలోకి దేవుని ప్రకటించడానికి వచ్చిన వారికి మరణం అనేక సమస్యలు ఎదురయ్యాయి. వారి చావు ఎంత భయంకరంగా చనిపోయారు తెలుసండి. పేతురు శిష్యులను చాలా ప్రప్రథముడు, చాలా ప్రాముఖ్యమైన పేతురు దేవుని సువార్త ప్రకటిస్తూ ఉండగా హతసాక్షిగా మారిపోయాడు, హతసాక్షి అయిపోయాడు. అంటే దేవుడు నమ్ముకుంటే అన్ని బాగుంటాయి, అన్ని మంచి జరుగుతాయి, మంచిదే, కానీ కొన్ని సమస్యలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే సువార్త ప్రకటించడానికి సమస్య ఉన్నా కానీ నీవు మూలన ఉండడానికి వీల్లేదు. హల్లెలూయా, హల్లెలూయా. పేతురు యొక్క మరణం ఏంటో తెలుసా? ఆ పేతురు గారిని వాళ్ళు బంధించి చిత్రహింసలు పెట్టి సిలువ అయిపోతుంటే పేతురు అన్నట్టు, అయ్యా నన్ను యేసుక్రీస్తు ప్రభువాన్ని సిలువేసినట్లుగా సిలువేయద్దు, నన్ను తలక్రిందులుగా సిలువేయండి అన్నాడంట. సిలువునే తలక్రిందులుగా తిప్పి పేతురు గారిని సిలువ వేశారు. అయితే అలాగే పన్నెండు మంది శిష్యుల యాకోబు యొక్క మరణం ఎలాంటి తెలుసా? అతన్ని హింసించంట, శిరచ్ఛేదనం చేశారట. ఏం చేశారు? శిరచ్ఛేదనం, తల నరికేశారు. అలాగే యోహాన్ అంట అతన్ని చంపడానికి వీడేంటి ఇంత సువార్త ప్రకటన, వీడు అంతం చేయాలని చెప్పేసి యోహాను గారిని పట్టుకొని మరిగే మరిగే బాగా మరగబెడుతున్న ఒక నూనె కళాయిలో అతను తీసుకుని అలా పడేశారటండి. పడేస్తే కానీ జీవము గల దేవుని కృప ఆయనకు ఉంది కాబట్టి ఏమి కాలేదట నూనెలో పడేసినా కానీ. హల్లెలూయా. ఇంకా వారికి విసుగెత్తిపోయింది, వీడేంటి ఎంత చంపినా చావట్లేదని తీసుకెళ్లి ఒంటరితనం అన్నిటికంటే చాలా బాధాకరమైనది, చాలా హింసాత్మకమైన ఆయుధం ఏంటంటే ఒంటరితనం కదా. ఆ ఇతను ఒంటరిగా పడేయాలని పత్మాసు దీవులోకి వెళ్ళి ఒంటరిగా పడేస్తే ఆ పత్మాసు దీవులో మనుషులు దూరంగా ఉన్నారు, వ్యక్తులు దూరంగా ఉన్నారు, అందరూ దూరంగా ఉన్నారు, పరిస్థితులు దూరంగా ఉన్నాయి, ఏది లేదు. కానీ దేవుడికి మరింత దగ్గర అయిపోయాడంట. హల్లెలూయా. మనకి ఏదైనా సమస్య వస్తే నాకే ఈ బాధలు రావాలా, నేను ఆ వాళ్ళని నమ్ముకున్నాను, వీళ్ళని నమ్ముకున్నాను, వాళ్ళు ఉన్నారు అనుకున్నాను, వీళ్ళు ఉన్నారు అనుకున్నాను, నాకు వీళ్ళు సహాయం చేస్తారు, అయ్యా నాకు ఇప్పుడు ఎవరు లేరు, ఒంటరిదాన్ని అయిపోయానయ్యా అనుకుంటాం. కానీ యోహాను భక్తుడండి పత్మాసు దీవులట దేవుని ప్రత్యక్షతను పొందుకున్నాడు, దేవుని దేవుని ముఖ దర్శనం చేసుకున్నాడు. ఆ భవిష్యత్తును దేవుని ద్వారా పొందుకొని అత్యంత బైబిల్ గ్రంథంలో అత్యంత విలువైన భవిష్యత్ గ్రంథాన్ని, భవిష్యత్ కాలాన్ని అతడు రాశాడు. అదే ప్రకటన గ్రంథం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అయితే మళ్ళీ ఆంద్రే ఉన్నాడు. ఈ శిష్యుల్లోనే పన్నెండు మందిలో మరొక వ్యక్తి ఆంద్రేనంట రాళ్లతో కొట్టి హింసించి త్రాళ్ళతో కట్టి రెండు దినాలు బందీగా ఉంచి అతన్ని చంపేశారట. తర్వాత ఫిలిప్పును బంధించి కొరడాలతో కొట్టి చెరసాలలో కొన్నాళ్ళ పాటు అట్లా అతను అట్లా చెరసాలలో ఉంచేసి అతన్ని కూడా హింసించారు. బర్తలోమైని పదునైన కత్తులతో తీసుకొనండి, బర్తలోమైన యేసుక్రీస్తు ప్రభు వారి శిష్యుడిని పదునైన కత్తులు తీసుకొని అతను పడుకోబెట్టి చర్మాన్ని ఇలా ఒలిచారటండి. ఎంత బాధాకరం కదా. దేనికి వారు చేసిన తప్పేంటి? సువార్త ప్రకటించారు. వారు చేసిన దోషం ఏంటి? దేవుని కొరకు సాక్షులుగా బ్రతికారు. అయినా సరే ఆ చివరి క్షణంలో కూడా వారికి తెలుసు, మమ్మల్ని హింసిస్తారు, మేము దొరికితే బంధిస్తారు, మేము దొరికితే చిత్రవద చేస్తారు, అయినా సరే మేము ఎవరి కోసం బ్రతుకుతాం? దేవుని కోసమే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మనం ఉన్నాం అనుకోండి, ఆ సంతలో ఎవరైనా మనకు బాగా చేస్తానంటే వాళ్ళ ముందు బైబిల్ పట్టుకున్నాడని కూడా సిగ్గుపడిపోతా ఉంటాం. వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు, ఏంటి నువ్వెప్పుడు దిగావు మతం అంటారేమో, నువ్వెప్పుడు పుచ్చుకున్నావు మతం అంటారేమో, హేళన చేస్తారేమో, ఎగతాళిగా మాట్లాడతారేమో అని ముందు ముందే బైబిల్ దాచేసుకుని లేకపోతే బైబిల్ తీసుకోకుండానో ఏదో ఏదో ఒక రకంగా ఎక్కడికి వెళ్తానంటే ఇక్కడికే చర్చికని చెప్పడానికి కూడా భయం, చెప్పలేము. ఎందుకనంటే నువ్వు నీ పొందుకున్న రక్షణ విలువేంటో నీకు తెలియట్లేదు, నువ్వు బ్రతుకుతున్న ఉనికేంటో నీకు తెలియట్లేదు, నువ్వు ఎందుకు జీవిస్తున్నావో నీకు తెలియట్లేదు, నువ్వు ఎందుకు ఈ భూమిపైకి వచ్చావో నీకు తెలియట్లేదు, నువ్వు దేనికోసం సిద్ధపడుతున్నావో నువ్వు గ్రహించట్లేదు. అది కారణం. కానీ ఈ భక్తుల కండి వీరు సువార్త ప్రకటిస్తే, దేవుని పక్షం నిలబడితే శ్రమలు, హింసలు, మరణం, భయంకరమైన శోధన ఎదురవుతుందని తెలిసినా కూడా ఈ భక్తులని చర్మాన్ని ఒలుస్తుంటే కూడా దేవుణ్ణి విడిచిపెట్టలేదు. చర్మాన్ని ఒలిచి మళ్ళీ చంపి అతన్ని అలాగా మరణానికి అప్పగించారు. అయితే ఇంత గొప్ప సాక్షి సమూహము పన్నెండు మంది కూడా చాలా భయంకరమైన దుర్మరణాన్ని అనుభవించారు. తోమా గారు కూడా మన భారతదేశానికి వస్తే అతను కూడా పట్టుకొని బంధించి చాలా చిత్రవదలు చేసి కొరడాతో కొట్టి అతన్ని చంపేశారు. ఇంత భయంకరంగా వారు వారు శ్రమను అనుభవిస్తూ కూడా సువార్తను ప్రకటించారు. కారణం ఏంటంటే సువార్త ప్రకటన అనేది ఒక ఆజ్ఞ. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించాలి, ప్రకటించాలి. ప్రకటిస్తున్నారా? చెప్పగలుగుతున్నారా? కనీసం ఒక మేలు చెప్పగలుగుతున్నారా ఎవరికైనా? ఎవరికైనా దేవుడు నీ దేవుడు ఏవో చెప్పవలసిందండి, నీవు పొందుకున్న మేలే చెప్పగలుగుతున్నావా? నువ్వు పొందుకున్న కార్యాలు వివరించగలుగుతున్నావా? లేదా కొంతమంది చెప్తుంటారు నేను సువార్త చేస్తానమని, వీళ్ళకంటే మోస సీనియర్గా చెప్తా ఉంటారు. అంటే వాళ్ళు కూడా ప్రార్థన చేసుకునే వాళ్ళే, వాళ్ళు కూడా భక్తిలో ఉన్న వాళ్ళే, వాళ్ళు కూడా ఆరాధనకి వెళ్ళే వాళ్ళే. దేవుడు సువార్త ప్రకటించమన్నారు కానీ వెళ్ళి ప్రార్థనకి వెళ్ళే వాళ్ళకే సువార్త చేస్తూ ఉంటారు. యేసు రక్తమే అది సువార్త కాదు. సువార్త క్రీస్తు పుట్టుక, క్రీస్తు మరణం, క్రీస్తు పునరుత్థానం, ఈ మూడు తెలియని వ్యక్తులకి చేయాలి. ఈ మూడు తెలియని వారికి చెప్పాలి. ఈ మూడు తెలియని వారికి వివరించాలి. ఈ మూడు తెలియని వారు ఎవరైతే ఉన్నారో వారి యొద్దకు వెళ్ళి నువ్వు సువార్తను ప్రకటించాలి. అలా ప్రకటించాలంటే నీకు దేవుని శక్తి కావాలి. దేవుని శక్తి కొరకు నువ్వు అడిగినప్పుడు ఖచ్చితంగా దేవుడు నీకు సహాయం చేస్తాడు. అయితే ఇక్కడ అంటున్నాడు, మనము కూడా మీకు అలాంటి ఒక ఆశ ఉన్నదా? దేవుని ఆజ్ఞ నెరవేర్చాలి, దేవుని చిత్తాన్ని నెరవేర్చాలంటే నీవు కూడా ఒక ప్రత్యేకతలోనికి రావాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎలా పడితే అలా ఉండి సువార్త ప్రకటిస్తే ఆ సువార్త ఫలవంతంగా ఉండదండి. ఏ విధంగా పడితే ఆ విధంగా ఉండి, ఏ నువ్వు దేవుని నమ్ముకో, నువ్వు చర్చికి రా, నువ్వు ప్రార్థన చేసుకో, దేవుడు మేలు చేస్తాడని ఏదో అలా విత్తనాలు చల్లేస్తుంటే సరైన మొలకలు వస్తాయండి? సరైన విధంగా విత్తనాలు ఫలిస్తాయా? లేదు. అంటే ఒక ప్రత్యేకతలోనికి వచ్చి కనుక నువ్వు సువార్త ప్రకటన చేయగలిగితే ఖచ్చితంగా కొన్ని ఆత్మలను రక్షించగలుగుతావు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ విధంగా నువ్వు కానీ నువ్వు నువ్వు కనుక సాక్షిగా బ్రతకడానికి, ఒకవేళ నాకు అన్ని పరిస్థితులు బాగున్నాయి కదా, ఒకప్పుడు మంచం ఉన్నది, ప్రభువా నాకు మంచం కావాలి అని అడిగాను, దేవుడు మంచి డబ్బులు కట్టి మంచి హాయిగా మంచం పడుకొని ఊగుతూ ఉంటే జాగ్రత్త, జాగ్రత్త. దేవుడు అన్ని వసతులు ఇచ్చాడని చక్కగా తినేసి ఉంటున్నావేమో, దేవుడు పరిస్థితులన్నీ మంచిగా ఇచ్చాడు తినేసి ఉన్నా. చూడండి, ఏదన్నా ఎవరికైనా విషెస్ చెప్పాలనుకోండి, వెంటనే వాట్సాప్లు వాడతావు, ఫేస్బుక్లు వాడతావు, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ అన్నీ వాడేస్తుంటావు, విషెస్ చెప్పేస్తూ ఉంటావు. లేదంటే ఏదైనా ఒక వార్త, లేదంటే మన ప్రభుత్వం నుంచి ఏదైనా పథకాలు విడుదలైనాయి అంటే, ఏదైనా రాబడి ఏదైనా ధనం వస్తుందంటే, వదినా నీకు డబ్బులు పడినాయా, అక్క నీకు డబ్బులు పడినాయా అన్ని ఫోన్ చేసి అడుగుతాను. అంటే ఏదైనా ఒక మంచి విషయం తెలిసిందంటే వెంటనే స్పందిస్తావు. మరి సువార్త విషయం ఎందుకు స్పందించలేకపోతున్నావు? సువార్త విషయం ఎందుకు దూరంగా ఉంటున్నావు? ఎందుకు పట్టనట్టుగా ఉంటున్నావు? ఎందుకు నాది కాదు అన్నట్లు ఉంటున్నావు? అంటే జాగ్రత్త, దేవుడు ఒక దినాన లెక్క అడుగుతాడు. ఎవరండి లెక్క అడిగేది? పాస్టర్ గారు కాదు, పాస్టర్ గారు కాదు, ఇక్కడ నుంచి చెప్పే అందరు కాదు, సంఘంలో ఉన్న పెద్దలు కాదు. ఎవరు అడుగుతారు? దేవుడు లెక్క అడుగుతాడు. ప్రతి వ్యక్తి పైన, ప్రతి వ్యక్తి పైన, పురుషుడు, స్త్రీ, యవ్వనులు, వృద్ధులు, ప్రతి ఒక్కరి పైన ఈ భారం ఉందండి. ఏ భారం? సువార్త భారం. ఏ భారం? సాక్ష్య జీవితం. ఒక భక్తుడట నడుచుకుంటూ వెళ్తా ఉంటే అతనుకున్న ఒక పేరట వాకింగ్ బైబిల్ అంట. ఏం పేరండి అంటే సాక్షాత్ వాక్యమే నడుచుకుంటూ వెళ్తుంది అనేవాళ్ళు అంట. సాక్షాత్ దేవుడు దేవుడే దేవుని మాటలు నడుచుకుంటూ వెళ్తుంటే అతని యొక్క మంచి జీవితము అతని సాక్ష్యంగా ఉంది. చాలా మంది అంటారు, నేను ఎట్ట బతికితే నీకెందుకు, నేను ఎలా జీవిస్తే నీకెందుకు, నేను ఎలా బ్రతికితే నీకెందుకు, నువ్వు నన్ను ఎందుకు అడుగుతున్నా అంటారు. అవసరం, ఎందుకంటే నువ్వు దేవుని బిడ్డవు కాబట్టి నువ్వు సరైన బ్రతుకు బ్రతకాలి, సరైన రీతిలో జీవించాలి. సరైన విధానం బ్రతకకపోతే దేవుని నామమునకు ఏంటిది? ఘనత, మహిమ. దేవుని నామానికి ఘనత వస్తుందా? అవమానం వస్తుంది, అవమానం వస్తుంది. అందుకు మన జీవితం, మన మన నడవడి, మన వాడకట్టులో, మన గ్రామంలో, మన సంఘ పరిధిలో, మన మందిర పరిధిలో కూడా మంచి సాక్ష్యాన్ని మనం కలిగి ఉండాలి. అయితే ఈ సాక్షి సమూహము కలిగి ఉన్న కలిగి ఉండవలసిన లక్షణాలు ఏంటంటే ప్రతి భారమునంట ఏం చేయాలి చూడండి ఒకసారి. రెండవ రెండవ వచనం.
మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాడునైనా యేసు వైపు చూచుచు.
చాలా మొట్టమొదటిగా ప్రతి భారమును కూడా విడిచిపెట్టాలంట. అన్ని భారాలను ఎత్తినేసుకోకూడదు. ఎదుటోళ్ళ భారం, పక్కనోళ్ళ భారం, వాళ్ళ భారం, వీళ్ళ భారం, అయ్యో మోయలేకపోతున్నా, అయ్యో మోయలేకపోతున్నా అంటే అన్ని భారాలు ఎత్తినేసేసుకొని ఏడ్చుకుంటూ భారంతో కృషించుకోవడం దేవుడి చిత్తం కాదు. కానీ ఈ భారాలన్నీ కూడా ఎవరి మీద వేయాలట? దేవుడి మీద వేసేసి, ప్రభువా నా భారాలన్నీ కూడా నీకు అప్పగిస్తున్నాను అని చెప్పేసి దేవుడికి అప్పగించేసి నీ పైన మాత్రం సువార్తను ప్రకటించాలి. ప్రతి భారం కూడా. అంతేకాదు, సులువుగా చిక్కులు పెట్టే పాపాన్ని కూడా ఏం చేయాలంట? విడిచిపెట్టాలి. చాలా విశ్వాసంలో ఒక కర్తంట, దాన్ని కొనసాగించేవాడని యేసు వైపు మనం చూడాలి. ఎవరి వైపు చూడాలండి? ఎవరి వైపు చూడాలి? మన డబ్బు వైపు కాదు మనం చూడాల్సింది, మనకున్న పరపతి వైపు కాదు మనం చూడాల్సింది, మనకి ఎవరైనా సహాయం చేస్తారనేమో కాదు వాళ్ళ వైపు చూడాల్సింది. ఎవరి వైపు అంటే విశ్వాసానికి కర్త. హల్లెలూయా. విశ్వాసానికి కర్త అంటే దాన్ని ఇచ్చేవాడు ఆయనే, దాన్ని అనుగ్రహించేవాడు ఆయన, పుట్టించేవాడు అన్న. ఒకవేళ నీలో విశ్వాసం అడగంటి పోయిందా, ఇంకా నీ వల్ల కాదు అనుకుంటున్నావా? ఇంక ఇది జరగదు అనుకుంటున్నావా? నా పని అయిపోయింది అనుకుంటున్నావా? నా చెయ్యి దాటిపోయింది అనుకుంటున్నావా? అప్పుడు ఇంక ఎవరి వైపు చూడాలట?
యేసు.
యేసు వైపు. హల్లెలూయా. ఎందుకు యేసు వైపు చూస్తే ఏమవుతుందంటే నీలో తిరిగి విశ్వాసం పుట్టుకొస్తుంది, నీలో తిరిగి విశ్వాసం మొలకెత్తుతుంది. నీలో తిరిగి విశ్వాసం ఎప్పుడైతే పుడుతుందో ఆ విశ్వాసంతో మోడైన నీ పరిస్థితులన్నీ కూడా మార్చబడతాయి. హల్లెలూయా. నీ నీ ఎండిపోయిన ప్రతి పరిస్థితి కూడా, ప్రతి జీవితం కూడా, నీ చుట్టూ ఉన్న ప్రతి పరిస్థితులు కూడా సరిచేయబడతాయి, మార్చబడతాయి, సరి- చక్కపరచబడతాయి. ఎందుకంటే విశ్వాసానికి కర్త వైపు నువ్వు చూచినప్పుడు.